ఈ నెల ఐదు నుండి ప్రారంభమైన JSR ఫౌండేషన్ జంబుల సతీష్ రెడ్డి ఆధ్వర్యంలో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించారు. శనివారం రోజు ఫైనల్ చేరుకోవడం ఫైనల్ వన్పట్ల టీం మరియు జీవన్ లెవెన్ టీం పోటీ పడగా మొదటగా జీవన్ కారువంగ టీం పదహారు ఓవర్లు నూట ముప్పై ఎనిమిది రన్నులు చేయగా సెకండ్ ఇన్నింగ్స్ లో వన్పట్ల టీం పదహారు ఓవర్లు నూట ముప్పై నాలుగు రన్నులు చేసి రన్నర్ గా నిలిచింది. కారువంగ టీం విన్నర్ గా నిలిచింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా mla కూచుకుళ్ల రాజేష్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం బహుమతులు ప్రదానం చేశారు. సందర్భంగా mla కూచుకుళ్ల రాజేష్ రెడ్డి మాట్లాడుతూ నార్కల్ జిల్లాలో ఇంత పెద్ద ఎత్తున క్రికెట్ టోర్నమెంట్లు నిర్వహించిన జమ్ముల సతీష్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. రాబోయే రోజుల్లో నార్కల్ జిల్లా క్రికెట్ అభిమానులకు మా ప్రభుత్వం ద్వారా శుభవార్త తెలుపుతామని ఆయన అన్నారు. అనంతరం జమ్ముల సతీష్ రెడ్డి మాట్లాడుతూ ఒక్క క్రికెటే కాకుండా అన్ని ఆటలను ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశమే నాదంటూ హైదరాబాద్ క్రికెట్ బోర్డుతో మాట్లాడి నార్కల్ జిల్లాలో క్రికెట్ బోర్డు నియమించాలని, హైదరాబాద్కు అనుసంధానం చేయడమే నా లక్ష్యమని ఆయన తెలిపారు.
New బౌలర్ ఇమాం, అద్భుతమైన డాట్ బాల్, భారీ షాట్ కి ప్రయత్నం, అలాంటి ఎలాంటి పని లభించలేదు.
ఏం లేదు, కవర్ అవుతుంది.
ఇంకో అతను ఉన్నాడు, అతను మేడిన్ వేయచ్చు కానీ ఈయన వేయనికి రాదు.
మరొక అద్భుతం
సల్మాన్ చెక్కా చెక్కా మారు.
run out. One ball five runs. One ball five runs.
Rahul six మారు.
No ball, no ball. ఎక్స్ఆర్పుల మరొక ఏ టోర్నమెంట్ లో సార్వత్రిక నేను విజయం సాధించడం జరిగింది.
క్యా బోలా అజయ్, క్యా బోలా?
అద్భుతమైన మ్యాచ్, అద్భుతమైన మ్యాచ్. చివరి బంతికి వికెట్ విజయం సాధించడం జరిగింది.
కారువంగ కారువంగ వన్పట్ల
అద్భుతమైన బ్యాటింగ్ అండ్ బౌలింగ్ ఫీల్డింగ్. సార్వత్రిక వికెట్ నిలిచడం జరిగింది. గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు ఆర్గనైజర్ తరఫున, అలాగే స్పాన్సర్ జమ్ముల సతీష్ రెడ్డి తరఫున.
ఈ టోర్నమెంట్ కి సహకరించినటువంటి నాగర్ కర్నూలు ప్రోజెక్ట్ బైబిల్ విజ్ఞప్తి prize
Okay okay sir, okay okay.
వస్తే ఉయ్యలవాడ.
మిత్రులు సతీష్ రెడ్డి గారు వారి ఫౌండేషన్ JSR ఫౌండేషన్ తరఫున నిర్వహించిన క్రికెట్ టోర్నమెంట్, నాగర్ కర్నూలులో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించి ప్రతి ఒక్కరిని స్పోర్ట్స్లో ఎంకరేజ్ చేస్తున్నందుకు వాళ్ళని అభినందిస్తూ, అదేవిధంగా కారువంగా టీం గెలిచినందుకు, అదేవిధంగా రన్నరప్ వచ్చిన వనపట్ల టీం కూడా అభినందనలు తెలుపుతూ, ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో జరపాలి. దానికి రాబోయే కాలంలో తప్పకుండా నాగర్ కర్నూలులో స్పోర్ట్స్ అనేది ఎంకరేజ్ చేస్తాం. ఎందుకంటే నేను కూడా ఒక స్పోర్ట్స్ మెన్ లాగా ఉన్నా, ఒక మ్యారథాన్ రన్నర్ లాగా ఉన్నా కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్క యువకుడు, పెద్దలు స్పోర్ట్స్లో ఉంటారు. వారికి నియోజకవర్గం మొత్తం కూడా గ్రౌండ్లు, ప్లే గ్రౌండ్లు ఉండేలా ముందు అన్ని వ్యవస్థ వ్యవస్థ చేస్తానని మీ అందరికీ మీ ద్వారా హామీ ఇస్తాను.
కార్యక్రమానికి వచ్చిన ప్రతి క్రీడాకారునికి, యువకులకు, అదేవిధంగా ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన యువ నాయకుడు అన్న రాజేష్ రెడ్డి గారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. మీ అందరికీ, ఇక్కడ ఉన్నవారి అందరికీ ఆల్మోస్ట్ నేను ఎవరో తెలుసు, కొంతమందికి తెలియకపోవచ్చు. గత మూడేండ్ల నుంచి JSR ఫౌండేషన్ అనే ఒక సంస్థను స్థాపించి స్కూల్ విద్యార్థులకు కానీ, లేకపోతే స్పోర్ట్స్ కిట్స్ కానీ, నోట్ పుస్తకాలు కానీ మా సంస్థ ద్వారా ఎంతో ఉపయోగపడే పనులు చేసినాం, ఎన్నో కార్యక్రమాలు చేసినాం. సో అదేవిధంగా ఈ జనవరి అంటే సంక్రాంతి రోజు ఈ యువతను యాక్టివ్గా చేయాలని దరిదాపు మూడేళ్ల నుంచి కంటిన్యూగా ఈ జెడ్పీ గ్రౌండ్లో క్రికెట్ పోటీలు ఏర్పాటు చేయడం అయింది. నాకు సహకరించిన ప్రతి యువత కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. సో అంటే ఒక క్రికెట్ అనే కాదు, యువతను యాక్టివ్గా చేసి వారిని కొంచెం ఉత్తేజపరిచి అన్ని విధాలుగా ముందుకు తీసుకుపోతాను. ఇదే జెడ్పీ గ్రౌండ్లో నేను ట్వంటీ ట్వంటీలో వాగ్దానం చేసిన, నేను మళ్ళీ అదే మాట మీద ఉంది. ఇప్పటి వరకు నేను ఈ యువత కోసం ఎన్నో విధాలుగా పోరాడుతున్నా. సో గతంలో ఇక్కడ ఉన్నటువంటి పాలకులు ఇక్కడ ఒక స్టేడియం ఏర్పాటు చేస్తాని, ఆ స్టేడియం ఏడో ఏడో ఉందో కూడా మనకు తెలియదు. కాకపోతే ఇప్పుడు మా నాయకుడు వచ్చిండు, వారి దృష్టికి మేము ఆల్రెడీ తీసుకుపోయినాం. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఇక్కడ ఒక స్టేడియం ఏర్పడుతుంది. అంతేకాకుండా ఇక్కడ అన్ని విధాలుగా యువతకు చేయూత చేయడానికి స్పోర్ట్స్ రకంగా అన్ని విధాలుగా ఎంకరేజ్ చేస్తారని చెప్పి ఈరోజు వారికి కొంచెం సమయం అనుకూలించలేదు, లేకపోతే ఇంకా ఎక్కువ సమయం కేటాయిస్తుండే. సో వారు ఆల్రెడీ చెప్పినారు, రానున్న కాలంలో ఖచ్చితంగా యువతకు పెద్దపీట ఈ నాగర్ కర్నూలులో వేయబడుతుంది. మా JSR ఫౌండేషన్ కూడా యువతకు అండదండలుగా అన్ని విధాలుగా మేము సహకరిస్తాము. ఇంకా మున్ముందు కాలంలో కూడా ఇంకా మంచి కార్యక్రమాలు చేపడతాం. మీ అందరి సహకారం కూడా ఉండాలని కోరుకుంటున్నా. ఈ కార్యక్రమానికి ఇంత ప్రతి ఇంచుమించు పది దినాలైంది. మంచి పండుగ వాతావరణంలో అందరు సమిష్టిగా కృషి చేసినటువంటి ఆర్గనైజర్ కానీ ప్రతి ఒక్కరికి, ఇందులో పాల్పంచుకున్న ప్రభుత్వ అధికారులకు కూడా, మాకు సహకరించిన DO గారికి, వివిధ శాఖల అధికారులకు గారికి అందరు కూడా నేను కృతజ్ఞతలు చెబుతున్నా. అంతేకాకుండా ఈ టోర్నమెంట్లో విజయం సాధించిన కారువంగా జీవన్ లెవెన్ టీంకి, అదేవిధంగా రన్నర్గా నిలిచిన వనపట్ల టీంకి వారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా. సో గెలుపోవటంలో సహజం, మళ్ళీ గెలవాలి, ఫస్ట్ ప్రైజ్ రావాలని వనపట్ల ట్రై చేయాలి, కారువంగా ఇంకా ముంగలుకోవాలని ట్రై చేయాలని కోరుకుంటున్నా. సో నేను మీ అందరికి తెలుసు, గత రెండేళ్ల క్రితం అనుకుంటా జీవన్ కూడా ఇక్కడనే ఉన్నాడు. నేను హైదరాబాద్ బోర్డు మెంబర్స్ని తీసుకొచ్చిన ఇక్కడికి. ఇక్కడ ఒక క్రికెట్ బోర్డుని ఏర్పాటు చేయాలని ఎన్నో విధాలుగా ప్రయత్నం చేసినాం. ఇప్పుడు రానున్న రోజులు నూటికి నూరు శాతం ఇక్కడ క్రికెట్ బోర్డు ఏర్పాటు చేస్తాం. దాన్ని హైదరాబాద్ క్రికెట్ బోర్డుకు అనుసంధానం చేస్తాం. అన్ని రకాలుగా స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేస్తాం. ఖచ్చితంగా ఇది నెరవేరుతుంది. మా నాయకుని అండదండలు ఉన్నాయి, తప్పకుండా వారి ఆశీర్వాదంతో ముందుకు పోతామని ఈ సందర్భంగా తెలు తెలుపుకుంటున్నా. Thanks to every.